Right, breaking news చూస్తున్నాం. తెలంగాణలో జనసేన పార్టీ ముప్పై రెండు స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంది. జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉండగా ఎనిమిది స్థానాల్లో పోటీ చేయనుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వైరా, ఖమ్మం, కొత్తగూడెం, అశ్వారావుపేట, సత్తుపల్లి, పాలేరు, ఇల్లందు, మధిర అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి జనసేన రెడీగా ఉంది. రైట్, breaking news చూస్తున్నాం. తెలంగాణలో జనసేన పార్టీ ముప్పై రెండు స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంది. జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉండగా ఎనిమిది స్థానాల్లో పోటీ చేయనుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వైరా, ఖమ్మం, కొత్తగూడెం, అశ్వారావుపేట, సత్తుపల్లి, పాలేరు, ఇల్లందు, మధిర అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి జనసేన రెడీగా ఉంది. తెలంగాణలో జనసేన పార్టీ ముప్పై రెండు స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్.
రైట్ సోనియా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలకంగా మారిన జనసేన పార్టీ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లోనూ వెళ్లేందుకైతే సిద్ధమైందని చెప్పవచ్చు. త్వరలో తెలంగాణలో జరగనున్న ఎన్నికల్లో పోటీ చేసేందుకు కూడా జనసేన పార్టీ సిద్ధమైంది. అయితే తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉండగా అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకైతే కావాల్సిన కేడర్ జనసేనకు లేకపోవడంతో ఆ పార్టీకి బలమున్న ప్రాంతాల నుంచే బరిలోకి దిగేందుకైతే సిద్ధమైందని మనకు తెలుస్తుంది. అలా పార్టీ కేడర్ తో పాటు బలమైన నాయకులను దృష్టిలో పెట్టుకొని ఈసారి తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికల్లో ముప్పై రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకైతే జనసేన నిర్ణయం తీసుకుంది. కాగా పోటీ చేయబోయే ఈ ముప్పై రెండు నియోజకవర్గాల జాబితానైతే నిన్న సోషల్ మీడియా వేదికగా జనసేన అయితే విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దాదాపు పది నియోజకవర్గాలు ఉండగా అందులో ఎనిమిది స్థానాల్లో పోటీ చేసేందుకైతే సిద్ధమైంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఖమ్మం, వైరా, సత్తుపల్లి, పాలేరు, మధిర, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం, అశ్వరావుపేట, ఇల్లెందు నియోజకవర్గాల్లో పోటీ చేయనున్నట్లయితే అందులో ప్రకటించింది. ఇక్కడ పినపాక, భద్రాచలం స్థానాల్లో పోటీ చేయడం లేదు. ఇక రాష్ట్రంలో అటు కూకట్పల్లి, ఎల్బీ నగర్, కుత్బుల్లాపూర్, అదేవిధంగా శేర్లింగంపల్లి, పటాన్ చెరువు, అటు సనత్ నగర్, ఉప్పలు, మేడ్చలు, ఇట్లా నాగర్ కర్నూలు, ఇటు పాలకుర్తి, నర్సంపేట, ఇటు స్టేషన్ ఘన్పూరు, హస్నాబాద్, రామగుండం, జగిత్యాల, నకిరేకల్ తదితర ప్రాంతాలతో పాటు ఇటు మునుగోడు, మంథని, కోదాడ, వరంగల్ ఈస్ట్, వెస్ట్ లో అదేవిధంగా ఖానాపూర్ స్థానాల్లో పోటీ చేయనున్నట్లు జనసేన పార్టీలు అయితే తెలిపింది. అయితే ఇప్పటికే ప్రధాన పార్టీలు నువ్వా నేనా అంటూ పోటీకి దిగుతున్న నేపథ్యంలో ఇప్పుడు జనసేన కూడా పార్టీలోకి దిగడంతో తెలంగాణ రాజకీయాలు రసవత్తరంగా మారాయని చెప్పవచ్చు. ఇప్పటికే ఎన్డీఏ కూటమితో ఉన్న జనసేన తెలంగాణలోనూ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందా లేదా ఒంటరిగానే బరిలోకి దిగుతుందా అన్నదైతే ఇప్పుడు ఆసక్తిగా మారింది సోనియా. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో టీడీపీతో పొత్తులో ఉందని జనసేన ప్రకటించగా మరి తెలంగాణలో ఎలా ముందుకు సాగుతుందన్నది చర్చనీయాంశంగా మారింది. ఇక తెలంగాణలో గతంలో కంటే కూడా గట్టిగానే పుంజుకున్న బీజేపీ ఇప్పుడు జనసేనతో కూడా కలిస్తే ఫలితాలపై ప్రభావం పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పరిస్థితి ఇంకా ఎటు తేలలేదు. ఇక ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బరిలోకి జనసేన రావడంతో అటు బీఆర్ఎస్ కంటే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలే ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా బరిలో దిగితే కాంగ్రెస్ కు దెబ్బ దెబ్బ పడుతున్నట్లే జనసేన ఒంటరిగా పోటీ చేస్తే బీజేపీ ఓట్లు చీలే అవకాశం కూడా ఉందని చెప్పేసి అటు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీంతో ఏదైతే రెండు పార్టీలు ఈ చిన్న పార్టీలతో ఏదో ఒక ఒప్పందం కుదుర్చుకుంటే పదో పరకు ఓట్లు వస్తాయి, కలిసి వచ్చే అవకాశం లేకపోలేదని చెప్పేసి ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న ప్రాంతాల్లో జనసేన పోటీకైతే సై అనడంతో కొంత చర్చనీయాంశంగా దారితీసింది. ఇప్పటికే యువత, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ అయితే జనసేన స్థాపించారని, ఇందులో భాగంగానే ఇప్పటికే నాయకత్వం తయారు చేసినట్లు కూడా ఆ పార్టీ అయితే చెప్తుంది. దాదాపు ఇరవై ఐదు సీట్లలో పార్టీకి బలమైన ఓటు బ్యాంక్ ఉందని చెప్పేసి ఇప్పటికే వారు చెప్తున్నారు. ఇటు గెలుపోటలను నిర్ణయించే స్థాయిలో తమ ఓటింగ్ ఉందని కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఎన్నికల్లో ఏదైతే మల్కాజిగిరి పార్లమెంట్కే ఇందుకు ఉదాహరణకు కూడా వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికే తెలంగాణపై కూడా ఇటు జనసేన పార్టీ ఫోకస్ పెట్టడంపై అయితే అటు రాజకీయ వర్గాల్లో అయితే కొత్త చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది Sonia.
Right, thank you Upender.